మీ దృష్టికి ఒక్కొక్క అంశం తీసుకొని వస్తాను. గౌరవ చైర్పర్సన్ గారు, సాక్షాత్తు కమిషనర్ గారితో మా విన్నపము. అధ్యక్ష, కదిరి మున్సిపాలిటీలో టౌన్ ప్లానింగ్ విభాగం అంటారట్లే దోచుకో దాచుకో ఇదే చందంగా తయారైంది. ఎందుకంటే అధ్యక్ష, ఎవరన్నా కానీ కనీసము ఒక విఏటి కోసము, ప్రాపర్టీ ట్యాక్స్ కోసము, లేకపోతే హౌస్ ప్లాన్ అప్లికేషన్ కోసం అప్లై చేయాలంటే ఇక్కడ అఫీషియల్గా ఉన్నటువంటి ఆఫీసర్లు వీళ్ళతో ప్యారలల్గా కొంతమంది బ్రోకర్లను ఏర్పాటు చేసుకొని ఫలానా ఇంటర్నెట్లోకే మీరు పోవాలా, ఆ ఇంటర్నెట్లో పోతేనే ఇక్కడ కన్సిడర్ అవుతుంది, వేరే ఇంటర్నెట్ పని చేయవు అని చెప్పేసి వీళ్ళు పంపించడము. అదే వీళ్ళ దగ్గర బ్రోకర్గా అనధికారికంగా ఉన్నటువంటి ఒక ఇలియాజ్ అనే ఒక బ్రోకర్, అతను పదే పదే మున్సిపల్ టౌన్ ప్లానింగ్ సెక్షన్లో తిష్ట వేసుకొని ప్రతి స్లాట్కు కూడా టౌన్ ప్లానింగ్ అంటే టిపిఓ మేడం గారిది ఇంత పర్సంటేజ్, మరియు కమిషనర్ సార్ గారికి ఇంత వల్ల, మరియు మిగతా మిగతా ఆమె ఆమె ఇంత ఇవ్వాలని చెప్పేసి ఇదంతా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ఇక్కడ ఉన్నటువంటి పాత్రికేయ మిత్రులే దీనికి సాక్ష్యము. అదేవిధంగా ఇంతకు ముందు ఒక దళితుడు ఉండే కదిరిలో టౌన్ ప్లానింగ్ సెక్షన్లో, వాడు అవినీతికి అలవాటు పడిండే దానికి 6 నిండు ప్రాణాలు మన పాత విజయ థియేటర్ దగ్గర భవనాలు కూలిపోయి 6 మంది చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. అటువంటప్పుడు కనీసము అంకిత భావం కలిగినటువంటి ఆఫీసర్లు ఇక్కడ ఉండడం కదిరిలో ఎంతో అవసరం అధ్యక్ష. కానీ దాదాపు 2 నెలల నుండి మన గ్రామ చావిడి రాయలసీమ సర్కిల్లో దానికి ఎదురుగా మెయిన్ రోడ్లో ఒక బిల్డింగ్ అనధికారికంగా కడుతూ ఉంటే పదే పదే టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ వారికి వీడియోలతో సహా అక్కడ ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ సెక్రటరీ దాన్ని నిలుపుదల చేసి ఈమెకు ఫార్వర్డ్ చేసిన తర్వాత కూడా కనీసం ఎటువంటి ఆక్షేపణ కానీ ఏది చేయకుండా అక్కడ ఇరుపక్కన ఉండేవాళ్ళు దాదాపు అదే బిల్డింగ్ ఓనర్ దగ్గర 4 లక్షల రూపాయలు తీసుకున్నారని చెప్పేసి ఆరోపణ ఉంది అధ్యక్ష దీనిపైన. ఎందుకంటే మన మున్సిపల్, హలో అధ్యక్ష, మన మున్సిపల్ రూల్ ప్రకారము ఎక్కడన్నా బిల్డింగ్ రోడ్లలో కట్టేటప్పుడు 10% రిజర్వ్ సైట్ మున్సిపాలిటీ వాళ్ళు రిజర్వ్ చేయాలా. ఆ విధంగా ముందుకు ముందు పోయి వీళ్ళు 8 అడుగులు రిజర్వ్ చేసినారు. దాని తర్వాత 4 లక్షల రూపాయలు వీళ్ళు ముట్టిన తర్వాత ఈ రోజు ఒక ఇంచు కూడా వదలకుండా మెయిన్ రోడ్ని ఆక్రమించినారు అధ్యక్ష.
2 నెలల నుండి దాదాపు ఆమెకు చెప్తూ ఉంటే కూడా మేము ఎప్పుడన్నా పోతే వాళ్ళు ఉండరు ఉండరు అంటారు. ఏ టైంలో పోతున్నారు మేడం మీరు? అర్ధరాత్రి సెకండ్ షో తర్వాత పోతున్నారా? ఏమన్నా చూసి చూసి పట్టా పగలు మాటలతో ఏర్పాట్లు చేసుకుంటా అంటే ఎప్పుడు చెప్పినా కానీ ఆమె కనీసం పట్టాలట్లు ఎవరికి మామూలు ఏమి చేస్తారని చేసేస్తారా మీరు? అమ్మేయండి కదండి.
గౌరవ ఎమ్మెల్యే సార్ గారికి, అదేవిధంగా మనకి చైర్పర్సన్ గారికి, వైస్ చైర్మన్లకు, కోఆప్షన్ మెంబర్లకు, పాత్రికేయులకు, మున్సిపల్ కమిషనర్ సార్ గారికి, మున్సిపల్ సిబ్బందికి నా యొక్క విన్నపం, నమస్కారాలు కూడా. మరి ముఖ్యంగా ఇక్కడ చేస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజమనేది నిరూపించాలి అంతే. ఇప్పుడు వినాలి, నేను చెప్పేటప్పుడు, మీరు చెప్పేటప్పుడు నేను విన్నాను కాబట్టి నేను చెప్పేది కూడా వినండి, నేను చెప్పేది కూడా వినండి.
మేము విన్నాము, మేమని మేడం చెప్పనా మాట్లాడండి, చెప్పండి.
ఇంతకు ముందే అది విఎల్టీ వేసినారు, 10 లక్షలు ముట్టింది అనే విషయం చెప్పారు. అప్పుడే నేను ఒక మీడియాతో మాట్లాడాలనుకున్నాను. కాకపోతే వద్దులే, మనం తప్పు చేయలేదుగా, ఎందుకు అనవసరంగా మాట్లాడేది, ఏదో చెప్పుకుంటా ఉంటారు, అవన్నీ నిజాలు కాదు కదని గమ్మునైపోయినాను. కానీ నిన్నటి దినమున ఒక ఏమనాలో తెలియదు కానీ మనకి ఏదైనా నిజాలు ఉంటేనే ఒక మీడియాని పిలిచి ఒక ఆడామిని తప్పు లేకుండా ఉంటే కూడాను, తప్పు లేదు అయినా ఒక మీడియాని పిలిచి మీడియా వాళ్ళకి నా యొక్క, నేను ఎస్సీ కులము, నాది ఎస్సీ, నేను బతుకుదరువు కోసమే నేను ఉద్యోగం చేస్తున్నాను. వేరే వాళ్ళ దగ్గర తీసుకొని లక్షలు తీసుకొని ఉద్యోగం చేయాల్సినంత అవసరం నాకు లేదు. నాకు వచ్చే జీతమే నాకు చాలు. నాకుండేది ఇద్దరు ఆడబిడ్డలు. నేను ఇట్లా అక్రమాలకి పాల్పడినానంటే నా బిడ్డలకి అది చుట్టుకుంటుందనే ఉద్దేశం కూడా ఉంది. నేను నమ్మేది దేవుని ఒకనే నేను నమ్ముతాను. నేను ఇది నిజాయంగానే పోతున్నాను. ఎవరు ఆ 4 లక్షలు 10 లక్షలు లక్షలు అయితే నేను చూడలేదండి. మీరేమన్నా చూసినారేమో, ఎవరు ఇచ్చినారో పిలిపించండి వ్యక్తిని.
ఇప్పుడు అయిపోయిందా మీది?
ఉండండి, ఒక నిమిషం ఉండండి.
చెప్పండి. మీరు కలెక్టర్ మీరు
ఎవరు ఇచ్చినారో అండి ఆరోపణలు వస్తున్నాయి, విలేకరులు వచ్చి నన్ను అడుగుతున్నారు, పదే పదే అడుగుతున్నారు, ఇది జరుగుతా ఉందని. ఎవరు ఇచ్చినారో వాళ్ళని తీసుకొని వచ్చి నా ముందు నిలబెట్టి మీరు ఏం చెప్తే అది నేను చేస్తాను, నేను ఒప్పుకుంటాను. ఊరికే ఇట్లాంటి పనికి మాలిన ఈ యొక్క ఆరోపణలు అయితే మంచిది కాదు. మనకి నాలుగుకి ఏమనుకునిందంటే విరిగిపోయిండేది ఎప్పుడో, అవి లేదు కాబట్టి ఎవరు ఇష్టం వచ్చినట్ల వాళ్ళు ఒక ఆడామే నేను అన్యాయంగా పని అయితే చేయలేదు.
జనాల కోసమే నేను పాటుపడుతున్నాను. నేను కదిరికి వచ్చిన తర్వాత జనాలందరూ ఏమనుకుంటా అన్నారంటే, మనుషులందరూ బయట ఉన్న సిటిజన్స్ అంతా ఒక ఆడామె వచ్చింది, జనాలకి మంచి చేస్తా ఉంది, ఇంతకు ముందైతే మేము ఇబ్బంది పడేవాళ్ళము, ఇప్పుడైతే మాకు ఆ ఇబ్బంది లేదు. ఒక ప్లాన్ కావాలంటే ఎన్ని రోజులు తిరిగానో, సంవత్సరం రోజులు తిరిగితే కూడాను మాకు ప్లాన్ వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు మేము ఆఫీస్ చుట్టూ తిరిగే పని లేదు, అయినా మాకు ప్లాన్లు వస్తా ఉన్నాయి అని ప్రజలు అనుకుంటున్నారు. మనం ఒక మీడియాని పిలిచేసి వాళ్ళని దగ్గర పెట్టుకొని మనం మాట్లాడి అంత పెద్ద ఎత్తున చేయాల్సినంత అవసరం లేదండి. నేను చెప్పేదైతే ఎవరు ఇచ్చినారో తీసుకోరండి, నేను ఒప్పుకుంటాను. అంతేగాని మధ్యలో మనుషులు ఇట్లా మాట్లాడేది అయితే మంచిది కాదు. మరి ముఖ్యంగా ఇక్కడ చావడి ఆపోజిట్ అంటున్నారు, అది అప్రూవల్ ఉంది సార్, అప్రూవల్ ఉంది. G+1కి వాళ్ళు అప్రూవల్ తీసుకున్నారు సార్, కడుతున్నారు. ఆయన అయితే ఓనర్ నేను చూడను కూడా లేదు సార్, ఓనర్ ఎవరో కూడా నాకు తెలియదు సార్, తెలియదు మేడం, ఓనర్ కూడా నాకు తెలియదు. మేము వెళ్తా అంటే వాళ్ళు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, అప్రూవల్ ఉంది కాబట్టి మేము వెళ్తున్నాము, నోటీస్ ఇస్తాం మేడం, అంతే. మేము నోటీస్ ఇస్తాం కానీ దాన్ని పడగొట్టే అర్హత మాకు లేదు మేడం. ఇంతకు ముందు అయితే అది ఉండింది, ఇప్పుడైతే పడగొట్టాల్సింది ఇది ఉండదు. నోటీస్ ఇస్తాము, ఛార్జ్ షీట్ ఫ్రేమ్ చేస్తాము మున్సిపల్ దీంట్లో. అందరూ ఏమన్నారు, టౌన్ ప్లానింగ్లో లక్షల్లో కోట్లు అయితే మేము లక్షలు చూడలేదు, కోట్లు అయితే నేను చూడలేదు. ఇదంతా తప్పుడు ప్రచారమే, తప్పుడు ప్రచారమే అండి ఇది. గురు ప్రజలందరూ కూడాను ఒకసారి ఆలోచించండి. ఇలాంటి తప్పుడు ప్రచారాలకి జనాలు ఎవరు నమ్మరు మేడం, నమ్మరు, జనాలు ఎవరు నమ్మరు. మధ్యలో జనాలు ప్రచారం చేస్తూ ఉంటారు కానీ జనాలకైతే నమ్మే ప్రసక్తి లేదు. నేను అన్యాయం ఎవరికి చేయలేదు, అన్యాయ ఆక్రాంతాలకి నేను పాటు పడలేదు కూడాను. అది నాకు తెలుసు, దేవుడికి తెలుసు. నేనే తప్పు చేసినా ఏ మనిషి చూడడు, ఏ మనిషి చూడు. నేను తప్పు చేస్తే దేవుడు అనేవాడు ఉంటాడు, ఉన్నారు, చూస్తాడు కూడా. ఆ శిక్ష ఎవరైతే అబద్ధాలు ప్రచారం చేస్తారో అది వాళ్ళకి తప్పకుండా అది వాళ్ళు అనుభవించాల్సిందే. నీతి న్యాయానికే నేను పాటు పడతానండి. నేను ఒక క్రిస్టియన్ అండి, నేను జీసస్ నమ్ముతానండి, సరేనా? నేను కాబట్టి నేను తప్పు చేయదలుచుకోలేదండి, చెయ్యను కూడా చేయను. ఇదంతా ఒకసారి ఆలోచించండి.
అధ్యక్ష, చాలా సంతోషమైంది, ఆమె క్లారిఫికేషన్ ఇచ్చినారు. కానీ ఈ సందర్భంగా